Hello friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో eight useful kitchen tips and ట్రిక్స్ని నేను మీతో షేర్ చేయబోతున్నాను. నా ఫస్ట్ టిప్ వచ్చేసి, మనం షుగర్ రోజు వాడుకుంటూ ఉంటాం కదా, వాటికి చీమలు పడుతూ ఉంటాయి కదా. వాటికి చీమలు పట్టకుండా ఉండాలి అంటే నాలుగు లవంగ మొగ్గలను వేసుకొని మనం ఈ పంచదారను కనుక స్టోర్ చేసుకుంటే వీటికి చీమలు అనేవి అనమాట పట్టవన్నమాట. నా నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం గోధుమ పిండి, మైదా పిండి లాంటి పిండ్లు వాడుతూ ఉంటాం కదా, వాటికి పట్లు పురుగులు లాంటివి పడుతూ ఉంటాయి. అలాంటివి పట్టకుండా ఉండాలి అంటే ఒక బిర్యానీ ఆకును దానిలో వేసి స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. పురుగులు పట్లు లాంటివి పట్టకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇది కూడా అందరికీ యూస్ఫుల్ అవుతుంది ఈ టిప్ అనేది. నెక్స్ట్ టిప్ వచ్చేసి, సాల్ట్ బాటిల్ ఉంటుంది కదా, దానికి హోల్స్ పెద్ద ఉన్నా సరే చాలా తక్కువ సాల్ట్ పడుతుంది. కొంచెం ఎక్కువ సాల్ట్ పడాలి అంటే దాంట్లో ఒక నాలుగు బియ్యం గింజలను యాడ్ చేసుకొని వేసుకొని బాగా కలుపుకొని వేసుకుంటే ఇప్పుడు సాల్ట్ అనేది ఎక్కువగా పడుతుంది అనమాట. ఈ టిప్ కూడా అందరికీ యూస్ఫుల్ అవుతుంది. నా నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం రోజు వాడుకునే వెల్లుల్లిపాయలు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే ఇలా హోల్స్ ఉండే ఒక బాస్కెట్లో వెల్లుల్లిపాయలను కనుక వేసుకొని స్టోర్ చేసుకుంటే అవి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. వెల్లుల్లిపాయలకి అనేది వెల్లుల్లిపాయలకి గాలి బాగా తగులుతూ ఉండాలి. గాలి తగలకపోతే నల్లగా అయిపోయి పాడైపోతూ ఉంటుంది వెల్లుల్లిపాయ లోపల. సో ఇలా హోల్స్ ఉన్న బాస్కెట్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. ఈ టిప్ కూడా అందరికీ యూస్ఫుల్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం రోజు వాడుకునే టీ పౌడర్లో మనం ఫ్లేవర్ కోసం ఇలాచీని వాడుతూ ఉంటాం. మనం ప్రతిసారి ఇలాచీని వాడే బదులుగా ఒక పది ఇలాచీలను ఒక మిక్సీ జార్లో వేసుకొని దానిలోనే ఒక స్పూన్ షుగర్ను వేసి మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ పట్టుగా వచ్చిన మిక్చర్ని టీ పౌడర్లో కలుపుకొని వాడుకుంటే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ప్రతిసారి ఇలాచీని యూజ్ చేయాల్సిన అవసరం ఉండదు, మనకి టైం సేవ్ అవుతుంది, ఇలాచీలు కూడా సేవ్ అవుతాయి, ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తుంది. ఇలా పైన కింద బాగా మిక్స్ చేసుకుని టీలో వేసుకొని వాడుకుంటే చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ టిప్ కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది. నా నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం టీలో వాడుకునే ఇంకో ఫ్లేవర్ అల్లం. అల్లాన్ని బాగా కడిగి శుభ్రం చేసి ఆరబెట్టి ఈ విధంగా మిక్సీ పట్టుకొని టీలో కనుక వేసుకొని వాడుకుంటే ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. ఇలా తయారు చేసుకున్న అల్లం పేస్ట్ని ఫ్రిడ్జ్లో వన్ వీక్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్ వచ్చేసి, పచ్చిమిరపకాయలు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే పచ్చిమిరపకాయలకు ఉండే మోటికలను తీసేసి ఒక బాక్స్లో వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి.
ఈ టిప్పు ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారని ఈ టిప్ని నేను మీతో షేర్ చేస్తున్నాను. నా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక ఖాళీ బాక్స్ని తీసుకున్నాను. దీనిలో ఫ్లేవర్స్ని కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కానీ మనం స్టోర్ చేసుకోవచ్చు. అవి అయిపోయిన తర్వాత దాని స్మెల్ పోదు. ఆ బాక్స్కి దానికి ఉన్న స్మెల్ పోవాలంటే ఒక న్యూస్ పేపర్ని దాంట్లో పెట్టి రెండు రోజులు అలానే వదిలేయాలి. ఇలా వదిలేయడం వలన ఆ బాక్స్లో ఉండే స్మెల్ అంతా న్యూస్ పేపర్ అబ్జర్వ్ చేసేసుకుంటుంది. దీనివలన బాక్స్ అనేది ఫ్రెష్గా ఉంటుంది. మనం ఇంకో ఐటమ్స్ని కూడా వేసి స్టోర్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, చూసారుగా ఈ టిప్స్ని, మీరు కూడా ఒకసారి ఫాలో అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.